హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తున్నారా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కు, మీ ఫ్యామిలీ మెంబర్స్కు అందరికీ మన వీడియోస్ అన్ని షేర్ చేయండి. మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి అబ్బా. ఇంకా ఈరోజు అయితే కనుక మీకు ఒక మంచి హ్యాండ్స్ డిజైన్ అయితే కనుక చూపిద్దామనేసి అనుకుంటున్నాను. మీకు అర్థమై ఉంటుంది ఏందక్క ఒక చేతికి అయితే హ్యాండ్ ఉంది, ఒక చేతికి లేదు అన్నట్టుగా ఉంది కదా. ఈ వత్తలకు లేకుండా ఇటు సైడ్ ఈ హ్యాండ్స్ డిజైనే మీతో షేర్ చేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. ఒకసారి ఈ డిజైన్ అయితే కనుక చూడండి. చూడండి ఎంతో కష్టంగా ఉన్నట్టుంది కదా చూస్తుంటే, డిజైన్ చూస్తే కనుక చాలా కష్టం కదక్క అనేసి అంటున్నారు కదా, కానీ చాలా ఈజీగా అయితే కనుక మీకు చూపిస్తాను. దీన్ని చూసిన తర్వాత ఇంత ఈజీ అక్క, ఇంత హెవీగా కనిపించేటట్టు ఉంది, చాలా కష్టంగా ఉంది కదక్క అనేసి మీరే అంటారు. చూడండి, చూడ్డానికి కూడా భలే ఉంది కదా. ఎవరికైనా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ డిజైన్ అనేది చాలా బాగుంటుంది. నాకు కూడా చాలా బాగా నచ్చేసింది. చూడండి, ఇది ఎలా కటింగ్ చేసుకోవాలి, ఈ డిజైన్ ఎలా కుట్టుకోవాలనేది ఇప్పుడైతే కనుక చూసేద్దాము.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే కనుక ట్రెండింగ్లో ఉన్న ఒక మంచి హ్యాండ్స్ డిజైన్ అయితే చూపిస్తాను. అది కూడా ఫుల్ హ్యాండ్స్, మనకు షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడికి చేతి వరకు ఉండేది ఫుల్ హ్యాండ్స్ అయితే కనుక. దానికోసం అయితే కనుక నేను క్లాత్ అయితే కనుక ఇది తీసుకున్నాను. చూడండి, ఈ క్లాత్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి ఇలాగా రెండు మడతలతో అయితే కనుక తీసుకోవాలి. ఇలా మడిచి అయితే తీసుకోవాలి. ఇది వచ్చేసి పొడవు వచ్చేసి 25 ఇంచుల పొడవు అయితే కనుక తీసుకున్నాను నేను. 25 ఇంచుల పొడవుతో అయితే కనుక తీసుకున్నాను. ఎడల్పు వచ్చేసి చూడండి, ఎడల్పు వచ్చేసి 9 ఇంచులు అయితే తీసుకున్నాను. 9 ఇంచులు అంటే డబల్ మడతతో ఎంత వస్తుంది మనకు, 10 ఇంచులు అయితే వస్తుంది. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని అనేది మనము ఇలాగ కరెక్ట్గా మడత వేసుకోవాలి. చూడండి, ఇలాగా ఇలా మడత వేసుకొని ఇలా స్ట్రైట్గా అనేది ఇలా అనేసుకోండి. లేకుంటే కనుక క్లాత్ అనేది అనగకుంటే కనుక దీన్ని ఐరన్ చేసేసుకోండి. ఇలా అనేసుకున్న తర్వాత దీనికి అనేది ఇటు సైడ్ అనేది ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ అనేది మార్కింగు అంటే లోపలికి ఇటువైపు తిప్పేసి చూడండి, మనం ఇందాక ఇక్కడ మార్కింగ్ వేసుకున్నాం కదా, దీన్ని అనేది మళ్ళీ ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత స్ట్రైట్గా అనేది మార్కింగ్ వేసుకోవాలి. మనకు మధ్యలో మార్కింగ్ పడాలి. మనం 9 ఇంచులు దగ్గర అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఎడల్పు వచ్చేసి మనం 10 ఇంచులు తీసుకున్నాం కదా, అందుకోసం అనేది ఇలాగా 9 ఇంచుల దగ్గర స్ట్రైట్గా అనేది మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా చాక్ పీస్ తీసుకొని స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. దీన్ని అనేది ఇప్పుడు ఇలా తీసేసుకున్నాము.
ఇలాగ మనము స్ట్రైట్గా అనేది పక్కకోకుండా మనం గీసుకునేది స్ట్రైట్గా గీసేసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత దీని పక్కన నుంచి ఒక ఇంచి గ్యాప్తో మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా ఒక ఇంచి గ్యాప్తో అనేది మార్కింగ్ వేసేసుకోవాలి. ఈ మార్కింగ్ అనేది కూడా మనము స్ట్రైట్గా అనేది గీసేసుకోవాలి. ఈ గీత ఎట్లా గీసుకున్నామో అలాగనే ఇది కూడా అలాగనే గీసేసుకోవాలి. మనము హ్యాండ్స్ మన చేతులు పొడుగును పట్టించి ఇది అనేది మనము ఇప్పుడు వచ్చేసి మన హ్యాండ్స్ ఒక 10 ఇంచులు ఉందనుకోండి, మనం వచ్చేసి డబల్ అయితే పెట్టేసుకోవాలి. 10 ఇంచులు ఉంటేనక 18, లేకుంటేనక 20 అట్లా పెట్టేసుకొని తర్వాత అనేది ఎక్కువ తక్కువ అంటే కనుక కట్ చేసుకోవచ్చు. దీన్ని అనేది స్ట్రైట్గా లైన్ అనేది గీసేసుకున్నాము. మనము తక్కువ అయితే ఏం చేయలేము కదా. ఫస్ట్ నేను ఏది కటింగ్ వీడియో అయినా ఏదైనా కానీ కొంచెం ఎగస్ట్ అనేది తీసుకోవాలనేది చెప్తూ ఉంటాను. చూడండి, ఇలా స్ట్రైట్గా అనేది గీసేసుకోవాలి. ఇలాగ స్ట్రైట్గా గీసుకున్న తర్వాత ఇటు సైడ్ కూడా ఒక ఇంచి దగ్గర ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఒక ఇంచి దగ్గర మార్కింగ్ వేసుకొని స్ట్రైట్గా అనేది మనం గీసేసుకోవాలి. మనం ఇటు సైడ్ ఇటు ఈ గీత ఎలా గీసుకున్నామో అలాగనే అనేది గీసేసుకోవాలి. ఇలా అనేది గీసుకోవాలి. చూడండి, ఇలా గీసుకున్న తర్వాత ఇది వచ్చేసి మధ్యలో గీత, ఇటువైపు ఒక ఇంచి ఇటువైపు ఒక ఇంచి గీసుకోవాలి. ఇలా గీట్లు గీసుకున్న తర్వాత ఇక్కడ పై పక్కన అనేది చూడండి, ఇక్కడ అనేది ఒక 2 ఇంచుల దగ్గర అనేది ఒక 2 ఇంచుల దగ్గర అనేది ఇలా మార్కింగ్ వేసేసుకోవాలి. చూడండి, ఒక 2 ఇంచుల దగ్గర అనేది మార్కింగ్ వేసుకోవాలి. 2 ఇంచుల దగ్గర మార్కింగ్ వేసుకున్న తర్వాత అక్కడి నుంచి ఒక ఇంచి గ్యాప్తో అనేది ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా ఆ చివరి వరకు అనేది గీసుకున్నాము. ఇటువైపు గీసుకున్న తర్వాత ఇంకో వైపు కూడా సేమ్ అలాగనే ఒక ఇంచు గ్యాప్తో అనేది మొత్తం అనేది ఇలాగ మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా టేప్ను పెట్టేసి టేప్ను అనేది ఇలా బాగా పరిచేసి ఒక ఇంచు దగ్గర అనేది ఇలా మార్కింగ్ చేసుకుంటూ పోండి.
అప్పుడు మీకు ఈజీగా అవుతుంది, పెద్దగా కష్టం అనిపించకుండా ఈజీగా అనేది అయిపోతుంది. చూడండి, ఇలా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత స్కేల్ తీసుకొని స్ట్రైట్గా అనేది మనం ఎక్కడెక్కడ మార్కింగ్ వేసామో ఆ మార్కింగ్ దగ్గర ఇలాగ గీసుకోవాలి. అంటే ఈ గీత ఈ గీత అనేది ఇలా కలిసిపోవాలి. ఇలా అనేది గీసుకుంటూ పోవాలి మనము, బాక్స్ టైప్లో రావాలి. ఇలా అనేది బాక్స్ టైప్లో మొత్తం గీసేసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది ఇలా అనేది గీసుకోవాలి. ఇక్కడ ఒక బాక్స్ ఇలా అనేది గీసేసుకోవాలి. అంటే ఒక బాక్స్ వదిలేసి ఇలాగా మధ్యలో ఒక బాక్స్ అనేది వదిలిపెట్టేసేయాలి. ఇలా అనేది ఒక బాక్స్ను వదిలిపెట్టేసి ఇలాగ మధ్యలో మధ్యలో వదిలిపెట్టేసి ఇలాగ క్రాస్గా గీసేసుకోవాలి. కన్ఫ్యూజ్ అవుతాం, చూసుకొని అనేది గీసుకోండి. నేను ఇక్కడ కన్ఫ్యూజ్ అయ్యి ఇక్కడ గీసేసాను చూడండి. చూడండి, ఇలా అనేది గీసుకోవాలి. ఒక్కొక్క బాక్స్ అనేది మధ్యలో ఇలా వదిలిపెట్టేసేయాలి. ఇలా కన్ఫ్యూజ్ అయ్యి నేనే గీసేసాను, మళ్ళీ తుడిపేసి నార్మల్గా అనేది గీసేసాను. మనము ఎక్కడ బాక్స్ అనేది వదిలిపెట్టేసామో ఆ బాక్స్ అనేది ఆపోజిట్ బాక్స్ ఉంది కదా, ఆ బాక్స్లో అనేది సేమ్ అలాగనే అనేది గీసేసుకోవాలి. మనము ఇక్కడ గీసాం కదా, ఈ చివర అనేది ఇక్కడ గీసాం కదా, ఈ బాక్స్ వదిలిపెట్టేసి ఈ బాక్స్లో గీసేయాలి. ఇది అనేది ఇటు సైడ్ కిందికి అయితే రావాలి. ఇలాగా మనము ఈ బాక్స్లో గీసాం కదా, దాన్ని వదిలిపెట్టేసి ఇలాగా దీంట్లో గీసాం కాబట్టి ఇది వదిలిపెట్టేసి ఇటు సైడ్ ఏ బాక్స్ ఖాళీగా ఉందో ఆ బాక్స్కు ఆపోజిట్ అనేది ఇలాగ గీసేసుకోవాలి. చూడండి, దీంట్లో ఇది మనం ఇందాక నేను మర్చిపోయి గీసాను, తుడిపేసి అన్నాను కదా, అది. తర్వాత వచ్చేసి ఇది ఇలా అనేది ఆపోజిట్గా అనేది గీసేసుకోవాలి. ఇక్కడికి వచ్చే లోపల ఈ బాక్స్ ఖాళీగా ఉంది కదా, ఈ బాక్స్ అనేది గీసేసుకోవాలి. ఇక్కడ అనేది ఈ చివరికి వచ్చేకల్లా ఈ బాక్స్లో ఉంది, ఈ ఇటువైపు చివరికి వచ్చేకల్లా ఫస్ట్ ఈ బాక్స్లో ఉంది. ఇది అనేది వదిలిపెట్టేసేయండి. మనం కింద బెల్ట్ వేసుకోవడానికి క్లాత్ ఉంటుంది. ఇలా వదిలిపెట్టేసేసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత ఇలా అనేది గీసుకున్న తర్వాత ఒక సూదికి అనేది రెండు పొరల దారం అయితే ఎక్కించేసుకోండి. చూడండి, సూదికి రెండు పొరల దారం ఎక్కించేసుకొని ఇలా రెండు పొరలు దారం ఎక్కించుకున్న తర్వాత చూడండి, ఇక్కడ మనం ఎలా గీసామో అలాగనే అనేది కుట్టుకోవాలి. మనము ఇటువైపు నుంచి ఇటువైపు గీసాం కదా, సేమ్ అట్నే అనేది కుట్టేసుకోవాలి. చూడండి, ఇలాగా ఇలా అనేది కుట్టు వేసేసుకోవాలి. దీనికి దీనికి అనేది ఇలా కుట్టు వేసేసుకోవాలి. అంటే మనం బాక్స్ మూల గీసాం కదా, ఆ మూల అనేది రెండు మూలలు కలిపేసి కుట్టు వేసేసుకొని ఇది అనేది కట్ చేసేసుకోవడమే. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత దాన్ని కట్ చేసేసుకొని మళ్ళీ ఇటువైపు ఉంది కదా ఇంకొక బాక్స్ అనేది, ఈ బాక్స్ అనేది మనం ఎట్లా గీసామో సేమ్ అలాగనే ఈ చివరి నుంచి ఈ చివరి ఉంది చూడండి, ఈ చివరికి ఇలా అనేది వేసేసుకోవాలి. మనం ఎలా గీసామో సేమ్ అలాగనే అనేది ఇలాగా కుట్టుకుంటూ పోవాలి. మనం మార్చామంటే మనము ఇది కూడా మారిపోతుంది, అంటే డిజైన్ కూడా అనేది తప్పు వస్తుంది. ఇక్కడ కట్ చేసేసుకొని మళ్ళీ దారానికి అనేది ముడి వేసేసుకోవాలి. ముడి వేసేసుకొని మళ్ళీ ఇటు సైడ్ చూడండి, ఇటు సైడ్ ఉంది కదా, ఇటు సైడు కొంచెం పని ఉంటుంది కానీ డిజైన్ మటుకు బాగుంటుంది ఫ్రెండ్స్. దీన్ని అనేది కట్ చేసేసుకొని మళ్ళీ ఇటు సైడ్ ఇది అనేది మీరు అన్నీ ఒకవైపు చేసి తర్వాత ఇంకొక వైపు కుట్టేద్దాము, ఒకవైపు కుట్టేసి అనేసి అయితే అస్సలు అనుకోకండి, ఎందుకంటే కనుక తప్పు పోతుంది. అందుకోసమే అనేది ఇలాగ ఒకటి అటు సైడ్ కుట్టిన తర్వాత ఇటు సైడ్ ఒకటి అనేది కుట్టేసుకుంటున్నారంటే కనుక కరెక్ట్గా అనేది వచ్చేస్తుంది. ఇలాగనే మనము మొత్తం అనేది కుట్టేద్దాము. మొత్తం ఇలా అనేది కుట్టేసుకోవాలి. చూడండి, మొత్తం అయితే కనుక నేనైతే కుట్టేసాను. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు అనేది దీన్ని చూడండి, ఇటువైపు మనం 2 ఇంచుల గ్యాప్ అనేది వదిలేసాం కదా, అటువైపు నుంచి ఇలా అనేది మడత పెట్టేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా మడత పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి మధ్యలో లైన్ ఉంది కదా, అక్కడ నుంచి మనము సంక క్రాస్ కట్ చేసుకోవాలి కదా, ఆ క్రాస్ అనేది వేసుకోవాలి.
ఇది సంక క్రాసు. ఇక్కడ మనము షోల్డర్కి అనేది జాయింట్ వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇటువైపు అనేది తిప్పితే చూడండి డిజైన్ అయితే కనుక ఎంత నీట్గా వచ్చేసిందో. డిజైన్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఈ డిజైన్ అనేది మనకు ఫుల్ హ్యాండ్స్కైనా బాగుంటుంది, లేకుంటే కనుక మామూలుగా మోసేతుల వరకైనా కూడా హ్యాండ్స్ అనేది చాలా బాగుంటుంది. దీన్ని ఇప్పుడు అయితే కనుక మనము ఇక్కడ మనకు ఎక్కడెక్కడ కుచ్చు వచ్చిందో ఆ కుచ్చు దగ్గర నుంచి ఇలాగనేది పెట్టి మనము కుట్టు వేసేసుకోవాలి. చూడండి ఇలాగా ఇటువైపు పెట్టేసుకొని దీన్ని అనేది చూడండి ఇలాగా ఇలాగ ఒక గుండు సూది ఏమన్నా ఉంటే కనుక పెట్టేసేయండి. అప్పుడు మనకు కుట్టేటప్పుడు పెద్దగా పని అనిపించదు. ఇవి కుచ్చు అనేది పక్కకు జారిపోతుంది అనే ఆలోచన కూడా అయితే కనుక రాదు. ఇవి చూడండి ఇలా ఉన్నాయి కదా, ఇది ప్రతి దానికాడ మనము ఇలా క్లాత్ అనేది ఇలా మడుచుకొని ఇలా పిన్ అనేది పెట్టేసుకోవడమే. ఇలా అనేది అన్నీ కరెక్ట్గా చూసుకోండి. ఇలా మొత్తం అనేది పిన్నులు పెట్టేసుకోవాలి. ఇలా పిన్నులు పెట్టేసుకొని ఇటు సైడ్ ఇటు సైడ్ అనేది కుట్టు వేసుకోవాలి. చూడండి ఇలాగా చిన్నగా అనేది మీరు గుండు సూదులు పెట్టి చూపించాను కదా ముందు, అలా అన్న అయినా కానీ పెట్టుకోవచ్చు. లేకుంటే కనుక ఇలాగ మిషన్తోనే చిన్నగా కరెక్ట్గా పెట్టుకోవాలి, స్టెప్ బై స్టెప్పు. మన కుచ్చు ఏడాడ వస్తుంది అనేది మనము దాన్ని చూసుకొని అనేది ఇలాగ చిన్నగా పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. ఇలా స్టెప్ బై స్టెప్ అనేది నిదానంగా ఇలా చూసుకొని అనేది పెట్టుకోవాలి. చూడండి ఒకవైపు మొత్తం కుచ్చు అనేది పెట్టేశాను, ఇంకొక వైపు అనేది సేమ్ ఇలాగనే మనం కుచ్చు పెట్టేసుకుందాము. ఇప్పుడు అనేది మనకు ఇటువైపు ఇలా అయితే రావాలి.
నిదానంగా అనేది చూసుకొని అనేది కుచ్చు పెట్టుకోవాలి. ఈ కుచ్చు కూడా మనకు నీట్గా వస్తేనే డిజైన్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఇలా అనేది రెండు వైపులు అనేది కుచ్చు పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా కుచ్చు పెట్టుకున్న తర్వాత మనం కింద అనేది బెల్ట్ వేసేసుకున్నాము. బెల్ట్ కోసం అయితే సేమ్ క్లాత్ తీసుకున్నాను. లేకుంటే కనుక మీరు డ్రెస్ ఉంటుంది కదా, డ్రెస్ కలరు అనేది తీసుకోవచ్చు. మనకు డ్రెస్ అంటే కనుక ప్యాంటు వచ్చేసి టాప్ ఉంటుంది కదా, అందులో అనేది ఒక కలర్ అనేది బెల్ట్ మాదిరి అనేది వేసుకోవచ్చు చేతి దగ్గర. నేనైతే సేమ్ క్లాత్ తీసుకున్నాను. ఇది వచ్చేసి 4.5 ఉంది, 4.5 వెడల్పుతో ఉంది. ఇది వచ్చేసి పొడవు వచ్చేసి మనకి ఇక్కడ ఎంత పొడవు ఉందో అంత పొడవుతో అయితే తీసుకోవాలి. ఇంకొచ్చేసి నేను కొంచెం బార్డర్ మాదిరి వేద్దామనేసి రెడ్ కలర్ క్లాత్ అయితే తీసేసుకున్నాను. ఇంకా మీరు మీకు ఇష్టం వచ్చినది అనేది వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే కనుక మనము కుట్టుకుందాము. ఇప్పుడు ఇటువైపు తిప్పేసుకొని ఈ చివరి నుంచి ఈ చివరికి అనేది కుట్టు వేసుకున్నాము. ఇలా అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా కుట్టు వేసుకున్న తర్వాత ఇటువైపు నుంచి చూడండి, ఇలా తిప్పి అనేది ఇలా మడుచుకొని కుట్టు వేసుకోవాలి. ఇక్కడ కుట్టు వేసుకున్న తర్వాత సేమ్ ఇలాగనే కింద అనేది కూడా కుట్టు వేసుకోవాలి. ఇలా కింద కూడా అనేది స్ట్రైట్గా కుట్టు వేసేసుకోవాలి. స్ట్రైట్గా కుట్టు వేసుకున్న తర్వాత ఇక్కడ అనేది ఏమన్నా లేస్ కానీ వేసుకోవచ్చు, లేకుంటే కనుక ఏదైనా కలరు మనకు పాయింట్ కలర్ అని ఉంటుంది కదా, ఆ కలర్లో కానీ వేసుకోవచ్చు. ఇంకా లేదు అనుకుంటే కనుక ఇలాగనే ప్లెయిన్గా పెట్టేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడే నేను బార్డర్ అనేది చెప్పాను కదా, నేనైతే కనుక రెడ్ కలర్ బార్డర్ వేద్దామనేసి అనుకున్నాను. ఇంకా మళ్ళీ ప్లెయిన్గానే బాగుంటుంది అనేసి అనిపించేసింది, బార్డర్ అయితే వేయట్లేదు. ఇప్పుడు అనేది స్ట్రైట్గా కుట్టు వేసేసుకోవాలి. లేకుంటే డ్రెస్ ఉంటే కనుక డ్రెస్కు షోల్డర్కి అనేది జాయింట్ వేసేసుకోవాలి. ఇప్పుడు అనేది జాయింట్ వేసేసుకున్నాము. చూడండి, కుట్టు కూడా వేసేసాను. ఇప్పుడైతే కనుక చూపిస్తాను. చూడండి, హ్యాండ్స్కి అయితే ఎంత బాగుందో చూడండి. చాలా సింపుల్ డిజైన్ కదా, చాలా సింపుల్గా ఉంది. కుట్టుకోవడం కూడా చాలా ఈజీ. ఒక్కసారి చూసారంటే కనుక మీరే ఈజీగా అనేది కుట్టేయచ్చు. చూడండి, చాలా బాగుంది కదా. నా హైట్ ఉన్న వాళ్ళకైతే కనుక చూడండి ఇక్కడి వరకు అయితే వస్తుంది. ఇంకా నేను చెప్పినట్టు అయితే కనుక మన చేతి కన్నా డబల్ సైజులో అనేది పెట్టేసుకోండి. అలా 10 ఇంచులు ఉన్నదంటే కనుక 18 ఇంచులు 17 అన్నా పెట్టేసుకోండి. అట్లా అప్పుడైతే కనుక కుచ్చుపోవంగా మనకు కరెక్ట్గా అనేది వస్తుంది. మనకి ఇక్కడికైనా బాగుంటుంది. ఇక్కడికి చూడండి, నాకైతే కనుక భలే నచ్చేసింది డిజైన్ అనేది. ఎలా ఉంది ఏంది అనేసి కామెంట్ చేయండి.
చాలా ఈజీ కదా, మీరు చూస్తానే అనుకోవచ్చు చాలా ఈజీగా చూపించింది అక్క అనేసి. నచ్చితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంది అనేసి తప్పకుండా అయితే ఇంకా కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.